Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళకి చెప్పే కథ ఏంటంటే వంట సూరన్న. అంటే ప్రాచీన అంటే పూర్వం వచ్చి మా చిన్నప్పటి నుంచి కూడా పెళ్ళిళ్ళంటే వంట వాళ్ళు వచ్చి గాడి పొయ్యిలు తవ్వి అన్నీ వచ్చేసి సాంప్రదాయ పద్ధతిలో వంటలు వండి మడిగా శుచిగా శుభ్రంగా పెట్టేవారు. ఇప్పుడు ఏముందండి, ఇటు పెళ్లి కుదిరితే ముందు వంట వాళ్ళని వెతుక్కోక్కర్లేదు, ఏ హోటల్లోనో లేకపోతే ఏ క్యాటరింగ్ వాళ్ళకో ఆర్డర్ ఇచ్చేస్తారు. వాళ్ళు ఏది పెడితే అది మనం తినాల్సిందే. మనకు కావాల్సింది చేస్తారనుకుంటే కానీ సాంప్రదాయ వంటలు చాలా తగ్గిపోయాయి. ఆ సాంప్రదాయ వంటలు వంట సూరన్న అతని ఫేమస్ ఏమిటి, కథ అంతా వివరంగా ఉంది. ఇది నరేష్ గారు అని రాశారు. ఇతనిదేమో ఫేస్బుక్లో ఉంది. ఇతని కథలు చాలా బాగున్నాయి. ఆ కథలన్నీ కూడా చదవండి, మీరు కూడా ఫేస్బుక్లోకి వెళ్ళి వినండి, చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను కూడా 2-3 చదివాను. తన అనుమతితోటి ఈ కథ ఇవాళ నేను చదువుతున్నాను ఇందులోని. ఓకేనా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. దీంతో పాటు ఏంటంటే వారాహి నవరాత్రుల పూజ, వారాహి నవరాత్రులు మొదటి రోజు పూజ అయితే నేను కొంచెం నాకు ఎడిటింగ్ అవ్వలేదు, అది పెద్ద వీడియో అనమాట, అందుకు నేను నిన్న పెట్టలేదు. నేను ఇవాళ పెట్టింది ఏంటంటే, నిన్న పెట్టింది ఏంటంటే రెండో రోజు పూజ పెట్టాను. ఇవాళ మొదటి రోజుది, మూడో రోజుది లాస్ట్ కొంచెం క్లిప్ ఏమో 2-3 క్లిప్లు మూడో రోజుది రెండు కలిపి పెట్టేశాను అనమాట. 9 రోజులు ఇక్కడ మాకు ఇంటి దగ్గర చెప్పాను కదా, గుడిలో చాలా బాగా చేయిస్తారు. శ్రీకాంత్ అని అతను గురువు గారు చాలా ఓపికగా చాలా చక్కగా అన్నీ విడమర్చి అర్థాలు చెప్పి చేయిస్తారు. మంచి హస్తవాసి, మంచి వాక్శుద్ధి రెండూ ఉన్న అతను చిన్నతనే కానీ అన్నీ చాలా బాగా పూజలు కానీ హోమాలు కానీ అన్నీ చేయిస్తుంటారు. అందుకు సరే గుళ్ళో చేసుకోవచ్చు పర్వాలేదు రండి అన్నారు అని నేను వెళ్తున్నాను రోజును. సాయంత్రం 7కి వెళ్తాము, వెళ్ళిన తర్వాత 9 గంటలకు వస్తున్నాం, పూజలు అయిపోతున్నాయి. అది ఆ పూజ అంతా పెడుతూను వంట సూరన్న కథ చెప్తాను. ఆ పూజ చూస్తూను వంట సూరన్న కథ వినండి. ఆ నైవేద్యాలు ఉన్నాయి చూసారా, సాంప్రదాయమైన నైవేద్యాలు పెట్టాము అనమాట నిన్న అమ్మవారికి. మొదటి రోజు చాలా నైవేద్యాలు వచ్చాయి, రోజు వస్తున్నాయి. మొదటి రోజు చాలా ఎక్కువ వచ్చాయి. మనుషులు కూడా చాలామంది ముత్తైదులు చాలామంది కూర్చొని చేశారు. నిన్న బాగానే చేసి ఇవాళ కూడా మూడో రోజు కూడా చాలా బాగా అయింది అదనమాట. అందుకని ఆ సాంప్రదాయ వంటలు తగ్గట్టుగాను వంట సూరన్న కథ చెప్తున్నాను అనమాట. అది ఓకేనా, స్కిప్ చేయకుండా చూడండి. చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న కామెంటు, చిన్న లైక్ పెట్టండి, మర్చిపోతున్నారు ప్లీజ్. అందరూ కూడా కామెంట్ పెట్టి లైక్ పెట్టండి, ఓకేనా. పదండి అయితే కథలోకి వెళ్దాం. Welcome అండి వంట సూరన్న కథకి. చూడండి, పూజ చూస్తూ చక్కగా ఓపికగా కథ అంతా వినండి. పూజ చూసిన పుణ్యఫలం మీకు ఉంటుంది, కథ నా కథ విన్నట్టు ఉంటుంది అనమాట. ఏంటంటే వంట సూరన్న అయితే ఏంటంటే, ఏండి సూర్యనారాయణ గారి ఇల్లు ఎక్కడండి అని అడిగాడు రాము. ఏ సూర్యనారాయణ గారండి, ఇంటి పేరు ఏంటి తెలుసా అని తిరిగి ప్రశ్న వేస్తున్నాడు లోవరాజు. అదేనండి, పెళ్ళిళ్ళకి వంటలు చేస్తాడు కదా ఆ సూర్యనారాయణ చెప్పాడు. ఓహో, మా వంట సూరన్నగాడా, మరి అలా చెప్పరే, ఇలాగ ఇలా నిబ్బరంగాను వెళ్ళి కొల్లూరి సత్రం వెనకాల రెండో సందులో మొదటి ఇల్లు అని చెప్పాడు లోవరాజు. సరే అని చెప్పేసి అతను బయలుదేరతారనమాట. అక్కడేమో వంట సూరన్న గారు ఎలా ఉన్నారంటే జబ్బల దాకా చేతులతో ఉన్న బనీను, గళ్ళ లుంగి, నుదుటి మీద అడ్డంగా 3 విభూది రేఖలతోని అందరినీ నవ్వుతూ పలకరించే సూర్యనారాయణ ఆవిడి పాలకోవాలంటే స్వచ్ఛమైన మనిషి అన్నమాట. అంత స్వచ్ఛమైన వాడు సూర్యనారాయణమూర్తి. అయితే ఆ అమలాపురంలోని పెళ్ళిళ్ళు వంటలు చేస్తూ ఉంటాడు. అందరూ వంట సూరన్న అని పిలిచేవారు. ఇతని ఇంట్లో ఎవరింట్లో అయితే ఈయన పెళ్ళి ఉందంటే ముందు వంట సూరన్నే పురమాయించుకునేవారు, తర్వాతే మిగతా పనులు చూసుకునేవారు. పెళ్లి పిలుపులు శుభలేఖలు ఇచ్చేటప్పుడు పెళ్ళిళ్ళో వంట సూరన్న చేస్తున్నాడు అని చెప్పగానే చాలు, ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా పెళ్ళికి అటెండ్ అయిపోయేవారు. వంట సూరన్న వంట అంటే అంత ప్రసిద్ధి మరి. చాలా శుభ్రంగా రుచిగా చేస్తాడు అతను అందరినీ అని అందరికీ నమ్మకం కూడా అలాగనమాట. ఎవరి ఇంట్లో అయినా వంటకి ఒప్పుకుంటే అతను ఏం చేస్తామంటే ఇంట్లో తూర్పు గోడకి మేకు తగిలించిన చింతలూరు ఆయుర్వేదం వారి క్యాలెండర్లోని ఇంకు పెనతోటి ఆ తేదీ పక్కన రాసుకునేవాడు. అదే క్యాలెండర్కి ఏం చేసేవాడంటేను చిన్న గుండు సూది తీసుకొని ఆ పిన్నీస్తో గుచ్చి అదొక ఒక సిగరెట్ పెట్టి తీసుకునేవాడు, దాని వెనకాతల రాసుకునేవాడు అనమాట. దాన్ని చింపేసి దాని మీద రాసుకొని అదే జాగాలోని గుండు సూదితో పిన్నీస్తో గుచ్చేసి దాని మీద పెట్టేసేవాడు. అంటే ఆ రోజుకి నేను వంట పెళ్ళికి వెళ్ళాలి అని అతను గుర్తుగా ఉంచుకుని ఉంటాడు. రామానికి సూర్యనారాయణ ఇల్లు వెతకడానికి ఎంతోసేపు పట్టలేదు. వచ్చే నవంబర్లో 6వ తారీఖున కాట్రేని కోనలోని మా అమ్మాయి పెళ్ళి. మగ పెళ్లి వారు 5వ తారీఖు సాయంత్రానికి విడిదికి వచ్చేస్తారు. 5వ తారీఖు శనివారం వచ్చింది. ఆ రాత్రి టిఫినీలు, మర్నాడు మధ్యాహ్నం పెళ్లి భోజనాలు వండాలి. పెళ్లి జరుగుతున్నప్పుడు ఉంది కదండి ఆరారా కాఫీలు టీలు వేరే చెప్పక్కర్లేదనుకోండి. వీటన్నింటికీ ఎంత ఇమ్మంటారు అని అడిగారు రాము. మీకు తెలియంది ఏముందండి, ఎంతో కొంత ఇద్దరులేండి అని చెప్పేసి ఒప్పించుకున్నాడు సూర్యనారాయణ. సరే ఇంకా బయలుదేరతాను అని రామం కుర్చీలోంచి లేవబోతుంటే ఒక్క నిమిషం ఆగండి అని లోపలికి వెళ్ళి అరిటాకులో కట్టి చుట్టి తెచ్చిన ఓ పొట్లం చేతిలో పెట్టాడు. ఇందులోని ఇంగు కలిపిన అప్పడాల పిండి, గుమ్మడి వడియాలు, పచ్చిపిండి వడియా ఉన్నాయి. వడియాల పచ్చిపిండి ఉంది. వేడివేడి అన్నంలో కొంచెం గానిగ నూనె వేసుకొని అప్పడాల పిండి నంచుకొని తినండి. గుమ్మడి వడియాల పిండిని పెనం మీద అటు ఇటు వేసుకొని కొంచెం కాల్చుకొని వేడివేడి అన్నంలో అట్టులా కాల్చుకోవాలన్నమాట. అట్టులా కాల్చుకొని వేడివేడి అన్నం వేసుకొని అందులో నంచుకొని తినండి, చాలా బాగుంటుందని చెప్పాడు. ఇంటికి వెళ్ళి సూరన్న చెప్పినట్టుగానే తిన్న రామానికి అప్పుడు అర్థమైందనమాట. సూరన్న వంట ఎందుకు అంత ప్రసిద్ధో. అప్పటి నుంచి కనిపించిన వాళ్ళందరికీ ఏది పడితే అది తినేయడం కాదు, ఏ పదార్థం ఎలా తినాలో తెలియాలి అని చెప్పేవాడు రామం.
పెళ్ళి ముందు రోజు పొద్దున్నే నేను ఫస్ట్ బస్సులోని కాట్రేనికోనలోని దిగిపోయాడు సూర్యనారాయణ. వంటకు కావాల్సిన అన్ని పనులు మొదలుపెట్టేశాడు. పనోళ్ళ చేత గంజి వార్చాడు. ఇదివరకు ఏంటంటే గంజి బయట పెట్టేవారు కదా, గొయ్యి తవ్వి గొయ్యిలో అన్నం వార్చేవారు అనమాట పెళ్ళిళ్ళు అని. అందుకని ఓ గుంత తవ్వించాడు. ఇటుక పొయ్యిలు కట్టించాడు. చాలా హడావుడిగా ఉన్నాడు. సాయంత్రానికి మగపెళ్ళి వారు వచ్చేస్తారు. విడిది ఇల్లు అంతా ఒకటే హడావిడి. రాగానే వాళ్ళు వచ్చి రాగానే ఏంటి, వాళ్ళ ముందు ఫిల్టర్ కాఫీ ఇచ్చి, రాత్రికి ఉప్పుడు పిండి, అందులో నంచుకోవడానికి అల్లం పచ్చడి. ఉప్పుడు పిండి తింటూ అల్లం పచ్చడి నాలుకకి రాసుకుంటుంటే కారం నసాడానికి అంటేస్తోంది, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంది అనుకుంటూ మొత్తం తినేశారు మగ పెళ్ళారు. పెళ్లి రోజు పొద్దున్నే 3 గంటలకి లేచేసి కుండలేశ్వరం రేవులోని స్నానం చేసి మోకాళ్ళ పై వరకు చిన్న తువ్వాలు కట్టుకుని మెళ్ళో తువ్వాలు వేసుకుని పొయ్యిలో హారతిచ్చి కర్పూరం బిళ్ళ వేసి దండం పెట్టుకుని మంట వెలిగించేవాడు. వంట ఎందుకంటే వంట మొదలెట్టాలి కదా, ముందు కర్పూరం బిళ్ళ అది వేసి పూర్వం పొయ్యికి పూజ చేసేవారండి. పూజ చేసేవారు. ఇప్పుడు పాచి మొహాలతోటే వంటలు మొదలెడుతున్నారండి ఇప్పుడున్న క్యాటరింగ్ వాళ్ళైతేను. గుమ్మడికాయ ముక్కలు వేసిన పులుసు కలుపుతూ ఉంటే ఆ కమ్మటి వాసన పెళ్లి మండపంలోకి వచ్చేస్తుంది. ఆవ వేసిన పులిహార ఇంగు వేసి కలుపుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరి నోళ్లలోని నీళ్లు ఊరిపోతున్నాయి. వంట దగ్గరికి వచ్చిన చిన్నపిల్లలు బూర్ల కోసం చేసిన చిన్నపిల్లలు వస్తుంటే వాళ్ళందరికీ బూర్ల కోసం చేసిన పూర్ణం ఉండలు చిన్న చిన్నవి చేసి చేతిలో పెట్టి పంపుతున్నాడు. అంతేకాదండోయ్, వంట ఒకటే కాదు, అవి ఎలా తినాలో భోజనం దగ్గర వడ్డిస్తూ చెప్తున్నాడు. పులుసులో గుమ్మడికాయ ముక్కలు మజ్జిగాన్నంలో నంచుకోండి, చాలా బాగుంటాయి. బూరికి ఒక అన్నం పెట్టండి, నెయ్యి వేసుకోండి, అప్పుడు బూరి చాలా రుచి వస్తుంది. ఆవు పులిహార తింటే ఎక్కువ తింటే వేడి చేస్తుందని భయపడుతున్నారా? లేదండి, భయం అక్కర్లేదు. అందులో కొంచెం పెరుగు వేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. మొహమాట పడకుండా తినండి అని చెప్తుంటే అందరూ ఈ మాటలు వింటూ మామూలుగా కంటే కొంచెం ఎక్కువే లాగించేస్తున్నారు. పెళ్లిలో వంటలు బాగున్నాయని అందరూ పొగుడుతుంటే ఆ పొగడ్తలకే సూరన్న కడుపు నిండిపోయింది. పెళ్ళి అయిపోయాక డబ్బులు తీసుకుని సూరన్న వెళ్ళిపోయాడు. చూసారా ఎంత బాగానో శుచిగా శుభ్రంగా ఎంతో ప్రేమగాను చేశాడు కాబట్టి ఆ వంటలు ఎంత రుచిగా ఉన్నాయి. ఏమండి, క్యాటరింగ్ క్యాటరింగ్ అనుకున్నాం, నిజంగా అంటే మనం కూడా, మేము కూడా పెద్దవాళ్ళం కూడా ఎవరం తక్కువ వాళ్ళం కాదండి. మా చిన్నప్పుడు అండి చిన్న ఫంక్షన్ అయినా వంట వాళ్ళ ఇంట్లో వచ్చి వంటలు చేసేవారా. ఎంత పని ఉండేదంటేనండి, వెళ్ళడం, బజార్లకు వెళ్ళడం, కూరలు, ఉప్పులు, పప్పులు, ఆకులు, గ్లాసులు కూడా ప్లాస్టిక్ గ్లాసులు వాడే కాదు, విస్తరాకులు వాడేవారు, ఇంట్లో గ్లాసులే వాడేవారు, లేకపోతే గాజు గ్లాసులు పెట్టేవారు. ఇవన్నీ తెచ్చుకోవడం, ఇవన్నీ చేయడం ఎంత సందడో పెళ్ళన్నా ఫంక్షన్ అన్నా పిల్లలందరికీ. ఇంకా అందరూ ఓ దగ్గర గుమిగూడితే వాళ్ళకి ఆటలు పాటలు ఎక్కువ కదా, ఇంత సందడిగా ఉండేదండి. ఇప్పుడు ఏముందండి, పెళ్ళంటే ఓ రోజులోని పొద్దున్న దిగుతామా, మరి రాత్రి పెళ్లి చూసుకుంటామా, వెంటనే బయలుదేరిపోతాం ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు పొద్దున్న దిగి సాయంత్రం మధ్యాహ్నం లంచ్ చేయడం, సాయంత్రం బయలుదేరి వచ్చేయడం. కనీసం ముహూర్తం అయ్యేదాకా కూడా ఎవరు ఉండి అక్షింతలు కూడా వెయ్యట్లేదు. అంత బిజీ లైఫ్ అయిపోయింది. పోనీ లైఫ్ బిజీ అయినా పెళ్ళిలోనన్నా కనీసం వంట వాళ్ళని పెట్టుకుంటే ఎంతో బాగుంటుందండి. ఇకనైనా మనం మారి వంట వాళ్ళని పెట్టుకుందాం తప్పితే ఇలా క్యాటరింగ్లకి ఇవ్వకుండాను, ఆ క్యాటరింగ్ వాళ్ళని వంట వాళ్ళని పంపించమంటే వాళ్ళే పంపిస్తారు. వాళ్ళు చక్కగా మనకు కావాల్సిన సాంప్రదాయ పద్ధతిలో చెప్తే వంటలు చేస్తూ ఉంటారు. ఇదండి, ఎంత బాగుంది కదండి సూర్యనారాయణ గారి వంటలంటే అంత అద్భుతంగానే చెప్తూ ఉంటేనే, ఆ వంటలన్నీ వర్ణిస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, అంత రుచిగా ఉన్నాయండి. సరే, మిగిలిన లాస్ట్ కథకి వెళ్దాము. ఏంటంటే చాలాగే సూర్యనారాయణ గారు ఇలాగ రకరకాలుగా వంటలు వండుతూ వండుతూ పెద్దవాడైపోయాడు. చాలా సంవత్సరాల తర్వాత రామం గారికి కొంచెం అటుపక్క వెళ్ళారన్నమాట, ఆ ఊరు వైపు, అమలాపురం వైపు వెళ్తేను సూర్యనారాయణ గారిని చూద్దాము ఎలా ఉన్నారో ఏమిటో అని పాపం ఒక్కసారి వెళ్ళి పలకరిద్దాం చూద్దామని బయలుదేరుతాడు. వెళ్తేను బయలుదేరి సూర్యనారాయణ గారి ఇంటికి వెళ్తే బక్క చిక్కి లేవలేని పరిస్థితిలో కనిపించాడు ఆ సూర్యనారాయణ. ఏమైందండి అలా ఉన్నారేమిటి, అలా అయిపోయారేమిటి సూర్యనారాయణ గారు, అదేమిటి ఇలాగ ఎంత బాగుండేవారు అంటే, ఏముంది నాయనా, వయసు పెరిగిపోతుంది, ఈ మధ్య వంటలకు కూడా ఎవరూ పిలవట్లేదు, అందరూ హోటల్లో ఆర్డర్లు ఇచ్చేసుకుంటున్నారు, లేకపోతే క్యాటరింగ్లు ఇచ్చేస్తున్నారు. ఒకప్పుడు అంతమందికి వండి పెట్టిన నాకు ఇప్పుడు పెట్టడానికి ఎవ్వడూ లేడని చెప్పి బాధపడ్డాడు. చూసారా ఎంత బాధపడుతున్నాడు. ఒకప్పుడు అందరికీ ఇతను వండి పెట్టాడు, డబ్బులు తీసుకున్నా అంటే ఏ నామకి వస్తే తీసుకునేవాడు. చూశారు కదా ఫస్ట్ టైం డబ్బులు మీకు తెలియంది ఏమిటండి, మీరు ఇవ్వండి అని. అంత మంచివాడు, అంత చక్కగా ఇచ్చాడు, అందరినీ అంత చక్కగా చూసుకున్నాడు. ఇప్పుడు అతనికి వండి పెట్టేవాళ్ళు లేరు. ముఖ్యంగా మంచి మంచి వంట బ్రాహ్మలందరికీ కూడా, అంటే కొంచెం డబ్బు లేని వాళ్ళు అలాంటి వాళ్ళకండి, మంచి బాగా వండే వాళ్ళకి పనులు లేవండి. ఈ క్యాటరింగ్లు, తర్వాత ఏమో ఈ హోటల్స్లోనే ఆర్డర్లు ఇచ్చేసుకోవడం, ఫంక్షన్స్ హోటల్లో పెట్టిస్తే ఫ్రీ మీల్స్ అంటారు వాళ్ళు. వాడు ఏది పెడితే అది తినాల్సిందే ఫ్రీ మీల్స్కి మట్టుకు. ఆ రూమ్కి అంటే కళ్యాణ మంటపం లేదా ఏదో హాలో బుక్ చేసుకున్నాం అనుకోండి, భోజనం ఫ్రీ అంటాడు. ఏమిటో భోజనం ఫ్రీ అనుకొని మనం ఎగురుకుంటూ వెళ్తాం. కానీ మన సాంప్రదాయ వంటలు, బూర్లు, పులిహారలు, ఆవు పెట్టిన పులిహార, ఇవేవి ఎక్కడా ఇవాళ రేపు దొరకట్లేదండి. ఇదండి కథ. కథ ఎలా ఉంది చెప్పండి, కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అందరూ కూడాను కామెంట్లు పెట్టడం, లైక్ చేయడం మర్చిపోతున్నారు అందరూ. ప్లీజ్ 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 కామెంట్లు పెట్టండి, లైక్ చేయండి. Okay friends, thank you.
మళ్ళీ రేపు మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ పెట్టండి. మళ్ళీ రేపు ఇంకా మంచి కథతో వద్దాము. ఓకేనా? Thank you, bye bye.